దేవుని నామానికి వందనాలండి. నా పేరు ఎలిజబెత్, మాది తాడేపల్లిగూడెం. నేను పోయిన సంవత్సరం జనవరిలో వచ్చానండి. ఆ, అయితే నేను నవంబర్లో ఇసాకే గారు వాక్యం యూట్యూబ్లో చూశాను. ఆ రోజు నా కుమార్తె ఈ ప్రార్థనకు వచ్చింది. అయితే నేను అప్పుడు ఏమనుకున్నానంటే నా కూతురు వివాహం ఘనంగా జరగాలని చెప్పేసి నేను కువైట్లో ఉండగానే నేను లైవ్ విన్నాను. అయితే దేవుడు అద్భుత రీతిగా పోయిన జనవరిలో యోనా గురించి చెప్తూ అద్భుత రీతిగా రాత్రికి రాత్రికి సొర చెట్టు ఏ రీతిగా రాత్రి రాత్రే ఫలించి వృక్షమై యోనాకి నీడనిచ్చిందో అట్టి రీతిగా నీ జీవితం ఉంటుందని చెప్పి ఇసాకయ్య గారు వాగ్దానం ఇచ్చారండి. ఆ వాగ్దానాన్ని పట్టుకుని నేను దేవుణ్ణి అడగగా నా కు- పెద్ద కుమార్తె వివాహం చాలా ఘనముగా నే- నా స్తోమతకి కంటే మించిగా ఎక్కువగా జరిగిందండి. అదేవిధంగా నా పెద్ద కూతుర్ని వెంటనే జ్ఞాపకం చేసుకుని ఒక కుమారుని ఇచ్చాడు. నాకు ఇద్దరు ఆడబిడ్డలేనండి. అయితే నేను చాలా గోజాడాను. ఇసాకయ్య గారి దగ్గరికి వెళ్తే మగపిల్లలే పుడతారా అంటే నేను కూడా పేతురులాగా అవిశ్వాసలాగా పుడతారా పుడతారా అనుకునేదానండి. అయితే దేవుడు ఒకరోజు ఆ, యూట్యూబ్ వింటూ ఉండగా నువ్వు నమ్మితే ఆ, దేవుని కార్యాలు చూస్తావని చెప్పేసి ఇసాకయ్య గారే మళ్ళీ యూట్యూబ్ వాక్యంలో నా నాతో మాట్లాడారండి. నిజంగానే నాకు నా పెద్ద కుమార్తెకి ఆ, కుమారుడు పుట్టాడండి. దేవుని నామానికి వందనాలు. ఆ రీతిగా నా చిన్న కుమార్తె నన్ను విడిచి ఐదు సంవత్సరాలు దూరంగా ఉందండి. తను నా- నా కుటుంబంలో కలిస్తే వాళ్ళందరితో పాటు వచ్చి నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. అది కూడా జరిగిందండి. నా పెద్ద అక్క కుమార్తెకి కూడా చాలా కాలం నుంచి వివాహం కాకపోతే చాలా సంబంధాలు వచ్చి కుదిరే కదండి. అయితే నేను అప్పుడు ఒక నేను వెళ్ళినప్పుడు సిలువు గుర్తేసి ఇసాకయ్య గారు ప్రార్థనకి వెళ్ళి సాక్ష్యం చెప్పుకుంటాను అనగా తనకు కూడా వివాహం జరిగిందండి ఘనంగానే. ఇంకా ఎన్నో అద్భుత కార్యాలండి. రెండు వేల ఇరవై ఐదులో చెప్పసక్కనం కానీ ఎన్నో గొప్ప కార్యాలు నా జీవితంలో చేశాడండి. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.